రెండు వేల ఇరవై ఆరు హజ్ యాత్రికులకు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుండి సుమారు ఒక లక్ష రూపాయలు వారి ఆ, అకౌంట్లలో, వాళ్ళ ఖాతాల్లో నగదు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తమైనట్టు తెలుస్తూ ఉంది. ఈ ప్ర- దీనికి సంబంధించి ఆ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ నేతృత్వంలో ఒక ప్రకటన అయితే చేశారు. విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుండి ఎవరెవరైతే ప్రయాణికులు రెండు వేల ఇరవై ఆరు హజ్ యాత్రకు ఎవరెవరైతే బయలుదేరుతా ఉన్నారో, సో వాళ్ళకి లక్ష రూపాయలు నగదు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ ఖాతాల్లో నగదు జమ చేసేందుకు సిద్ధమైందని చెప్పేసి కూడా సంబంధిత న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ అయితే ఒక ప్రకటనలో తెలిపారు. సుమారు డెబ్బై రెండు మంది ఎవరైతే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎవరైతే హజ్ యాత్రకు బయలుదేరే హాజీలు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళందరూ కూడా విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుండి ఆ, తొ- ప్రాధా తొలి ప్రాధాన్యతగా విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ను ప- మొదటి ప్రాధాన్యతగా ఎంచుకోవాలని చెప్పేసి వాళ్ళందరికీ సూచించారు. విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుండి సుమారు డెబ్బై రెండు మా రెండు డెబ్బై రెండు మంది హాజీలు రెండు వేల ఇరవై నాలుగులో హజ్ యాత్రకు బయలుదేరనున్నారని తెలిపారు. సో వాళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుండి ఒక లక్ష రూపాయల నగదు వాళ్ళ అకౌంట్లలో, వాళ్ళ ఖాతాల్లో జమ చేయనున్నట్టు సంబంధిత మంత్రి అయితే తెలియజేయడం జరిగింది.